ఫ్రెండ్స్, ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అవుతుర్రో, ముఖ్యంగా రైల్వేస్ కానీ, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కానీ, దాని తర్వాత మిలిటరీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతుర్రో, సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి నేను ఒక అద్భుతమైనటువంటి ఛాలెంజ్ని మీకోసం తీసుకొస్తాను ఫ్రెండ్స్. నిజంగా మీరు ఇంటి దగ్గరనే ఉండి ప్రిపేర్ అయ్యి, సో మీకు తోడుగా ఎవరు లేకుండా ఎగ్జామ్స్ రాసి రాసి ఏ ఎగ్జామ్ని క్రాక్ చేయలేకుండా అలసిపోయి, రోజు మనం 10 గంటలు లేకుంటే 12 గంటలు చదవాలనుకొని గంట గంటన్నర సేపే చదివి, సో మన లోపల మోటివేషన్ తగ్గిపోయి మనకు జాబ్ వస్తుందా రాదన్నటువంటి నిరాశ నిస్పృహలతో ఉన్న వాళ్ళందరికీ ఈ ఛాలెంజ్ నేను ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ ఛాలెంజ్లో కనుక మీరు పార్టిసిపేట్ చేసినట్టయితే 2024లో ఖచ్చితంగా మీకైతే ఉద్యోగం అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఛాలెంజ్లో మీరు చేయాల్సినటువంటి పని ఏంటిది? సో నేనేం చేస్తుంటా అంటే డైలీ 9 నుంచి 10 గంటల మధ్యలో, సో డైలీ నేనేం చేస్తా అంటే 9 నుంచి 10 గంటల మధ్యలో మీకు టార్గెట్ ఇస్తా ఫ్రెండ్స్. అంటే పలానా సబ్జెక్టులో పలానా చాప్టర్ చదవమని చెప్పేసి మీకు టార్గెట్ ఇస్తా. మీరు అది చదివి ఈవినింగ్ నేను పెట్టేటటువంటి 10 ప్రశ్నలకు మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో రోజు మీకు వచ్చేటటువంటి మార్కులు కరెక్షన్ ఎన్ని ఉన్నాయో చూసుకోండి. ఈ వచ్చి ఇచ్చేటటువంటి ప్రశ్నలు అనేవి ఒకటి ఫిల్ ఇన్ the blanks అని ఉండొచ్చు, లేకుంటే ఆబ్జెక్టివ్ టైప్లోనని ఇస్తా ఫ్రెండ్స్. నాకు ఉండేటటువంటి టైంను బట్టి ఇస్తా. సో మీరు చాలామంది స్టూడెంట్స్ అడుగుతూ ఉంటారు, సార్ మీరు లాస్ట్ టైం ఇదే పెట్టారు మధ్యలో ఆపేశారంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది ఆపాల్సి వచ్చింది. ఎందుకంటే నేను వేసేటటువంటి ప్రశ్నలు కూడా, నేను పోస్ట్ చేసేటటువంటి ప్రశ్నలు కూడా చాలా మంచి ప్రశ్నలు ఉండాలని చెప్పేసి, అంటే సో నేను నా సొంత తెలివితేటలు కాకుండా సో గతంలో అడిగినటువంటి యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్లో అడిగినటువంటి ప్రశ్నలు, లేదా staff selection commission, railway boards అడిగినటువంటి ప్రశ్నలు, అట్లాంటి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసే అందులో పోస్ట్ చేద్దాం అనుకొని, సో దానివల్ల ఈ రీసెర్చ్ చేయనీకి కొంచెం తక్కువ సమయం ఉండడం వల్ల, దాని తర్వాత దగ్గర బంధువులు కొంతమంది చనిపోవడం, దాని తర్వాత నాకు ప్రమోషన్ ఎగ్జాము, ఇంటర్వ్యూ ఇట్లాంటివి ఉండడం వల్ల కొద్దిగా పోస్ట్ పోన్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి అయితే నేను రెగ్యులర్గా దాన్ని అయితే కంటిన్యూ అయితే చేద్దాం అనుకుంటున్నా. మనం 100 డేస్ ఛాలెంజెస్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసినాం. సో దీన్ని కూడా సక్సెస్ఫుల్గానైతే కంప్లీట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో దీంట్లో అయితే ఎటువంటి అనుమానం అయితే పెట్టుకోకురి, ఖచ్చితంగా దాన్ని అయితే నేను కంటిన్యూ అయితే చేస్తా. సో నాకు ఉండేటటువంటి టైంలో మీకు తోడ్పడేటట్టుగా కొంత ప్లాన్ చేసుకొని అయితే నేను నా టైంని మీకైతే కేటాయించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈసారి అయితే 2 ఛాలెంజెస్ తీసుకొస్తున్నా. ఒకటి ఏంటంటే మీరు రెగ్యులర్గా చదివేటటువంటి పుస్తకంలో నుంచి ఒక చాప్టర్ ఇస్తా. దాంతోపాటు మన Telegram ఛానల్లో రోజు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఒక పేపర్ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎంతమంది చూస్తారో చూడరో కానీ అంటే ఈసారి వచ్చేటటువంటి ప్రశ్నలు ఫస్ట్ 5 ప్రశ్నలు ఏమో మీరు ఏదైతే చాప్టరు మామూలుగా చదివేటటువంటి పుస్తకం నుంచి వస్తాయి. సో ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఏదైతే నేను రోజు పోస్ట్ చేస్తున్నా అందులో నుంచి 5 ప్రశ్నలు వస్తాయి ఫ్రెండ్స్. సో మనకు వివిధ న్యూస్ పేపర్ల నుంచి ఎడ్యుకేషన్ సంబంధించిన అంటే సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళ సబ్జెక్టుని అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది అందులో. సో అవి వాళ్ళు రాసినటువంటి ఆర్టికల్స్ కానీ మెటీరియల్స్ కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సో వాళ్ళు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, దీంట్లో ఇంపార్టెంట్ అంశాలు, వాళ్ళు చెప్పేటటువంటి ఫ్లో కూడా బాగుంటుంది. అందులో ఇంకోటి ఏంటంటే మిస్టేక్స్ అనేవి చాలా చాలా తక్కువ ఉంటాయి. అవి కూడా చదివితే మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో లాస్ట్ టైము మా ఫ్రెండ్ ఒక అతన్ని ఎన్టీపీసీ జాబ్ వచ్చినట్టు అతన్ని కనుక ఇంటర్వ్యూ చేస్తే ఆడుతూ పాడుతూ ఎన్టీపీసీ జాబ్ అయితే క్రాక్ చేసాను ఫ్రెండ్స్. సో ఈసారి కూడా మీరందరూ నాతో పాటు ఆడుతూ పాడుతూ సో ఈ జాబ్ అయితే క్రాక్ చేయబోతున్నారు. సో 2024 మనదే. ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనైనా జాబ్ అయితే క్రాక్ చేయబోతున్నాం. సో ఈ ఛాలెంజ్కి మీరు అందరూ కట్టుబడి ఉంటారని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ఇక నుంచి ఫస్ట్ డే అనుకోని ఛాలెంజ్ని స్టార్ట్ చేద్దాం. సో రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం. సో మీకు వచ్చి వేసేటటువంటి ప్రశ్నలు అయితే నేను 10:15 లోపలైతే మీకైతే ఏదైతే చాప్టర్ టార్గెట్స్ అయితే 10:15 లోపలైతే ఇవ్వడమే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు నేను పెట్టేటటువంటి ప్రశ్నలు అనేటి 9:30 లోపల, నైట్ 9:30 లోపల అయితే ఆ ప్రశ్నలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనకు కొన్ని కొన్నిసార్లు నేను బ్యాంక్ నుంచి రానికే 7:30 8 అవుతుంది. సో ఆ టైంలో మళ్ళీ మీకు, ఎందుకంటే నేను ఇచ్చేటటువంటి ప్రశ్నలు కూడా మంచి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో నేను కూడా అట్లీస్ట్ వాటి మీద రీసెర్చ్ చేయాలి కదా, ఊరికే ప్రశ్నలు ఇస్తే సరిపోదు. సో అందుకని ఆ టైం అయితే పెట్టడమే జరిగింది. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా ఫాలో గారి సిలబస్ని కంప్లీట్ చేద్దాం, మనం కలిసి చదువుదాం మనం. సో ఏదో ఒక జాబ్ను మనం అందరం కలిసి సాధించుకుందాం. రెగ్యులర్గా ఫాలో కాండి, ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. సో మీకు అనిపిస్తుండొచ్చు, కొన్ని రోజుల తర్వాత మీరే అంటారు, సార్ మీరు ఇట్లాంటి పని చేయడం వల్ల మాకు అందరికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి మీరే అంటారు. సో అట్లాంటి మాటలు మీ నోట వినాలని చెప్పేసి నేను ఎదురు చూస్తున్నా. సిన్సియర్గా చదువుదాం, మనం ఏదో ఒక జాబ్ని అయితే ఖచ్చితంగా సాధిద్దాం friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.